గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద. మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే శనివారము. అయితే ఎక్కువ శనివారం రోజు పూజనైతే కంప్లీట్ చేసుకోవడం అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే ఫంక్షన్ ఉందన్నమాట. కజిన్ వాళ్ళ పాపది ఫస్ట్ బర్త్డే పార్టీ ఉంది. అయితే అయితే అక్కడికి వెళ్తున్నాము. అయితే అదే ఏరియాలో ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. నేను ఎప్పుడు అక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నాను. అందుకోసం అయితే టెంపుల్కి వెళ్ళాను. కరెక్ట్ మేము వెళ్ళే టైంకి అప్పుడే టెంపుల్ అయితే క్లోజ్ అయిపోయింది అనమాట. ఆ యొక్క టెంపుల్ ఏంటి అంటే ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ యొక్క టెంపుల్ వచ్చేసి మనకి అల్వాల్ హిల్స్లో ఉంటుంది. ఇక్కడ నాకు ఫస్ట్ టైం చూసినప్పుడు అర్థం కాలేదు, కానీ తర్వాత చూస్తే అర్థమైంది. ఆ యొక్క వాటర్లో విష్ణుమూర్తి పడుకొని ఉంటారు కదా ఆ యొక్క శయన పైన, అలాంటి వ్యూ అనేది తర్వాత అర్థమైంది అనమాట. ఆ పైన మనకి వెంకటేశ్వర స్వామి యొక్క నామాలు అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. అలా పైకి వెళ్తే టెంపుల్ ఉంటుంది, కిందనేమో ఫంక్షన్ హాల్ ఉంది. టెంపుల్ చిన్నగా ఉన్నా కానీ చాలా బాగుందన్నమాట. మనం ఇక్కడ ఈ యొక్క టెంపుల్ ఎక్కడ అంటే మనకి అల్వాల్ హిల్స్లో ఉన్నటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్. చుట్టూ కూడా నాకు ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ నేను వీడియో షూట్ చేయడానికి ఇష్టపడేది ఏంటి, అంత గ్రీనరీ కదా, నాకైతే చాలా ఇష్టం. ఇంకా సరే టెంపుల్ క్లోజ్ చేసిన ఒక పది నిమిషాలు అలా కూర్చొని గోవిందనామాలు అయితే చదువుకొని ఒక పది నిమిషాలు కూర్చుందాం అట్లా కూర్చున్నాము. ఇంకా వాళ్ళైతే టెంపుల్ క్లోజింగ్ టైం అయిపోయింది అనేసి అయితే వాళ్ళు ఇంకా క్లోజ్ చేసేస్తామమ్మా మీరు వెళ్ళిపోండి అన్నారు. సర్లే అనేసి అయితే ఇంక వచ్చేసాము. వచ్చేసరికి ఫంక్షన్కి అయితే వచ్చాము. మేమేంటి టెంపుల్ జనరల్ ట్వెల్వ్ ఓ క్లాక్కి క్లోజింగ్ అంటే గేట్ అయితే లాక్ చేయరు కదా, కాసేపు అక్కడైనా కూర్చోవచ్చు కదా ప్రశాంతంగా అనుకున్నాను. కానీ ఆ టెంపుల్ అంటే కరెక్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే గేట్స్ అయితే లాక్ చేసేసారు. ఇంకా మేమైతే ఫంక్షన్ దగ్గరికి వచ్చేసాము ట్వెల్వ్ ఓ క్లాక్కి. ట్వెల్వ్ అంటే ట్వెల్వ్ థర్టీ అట్లా అయినట్టుంది. కానీ మా చుట్టాలు ఇంకా అప్పుడప్పుడు మెల్లిగా వస్తూ ఉన్నారు. ఇంకా బర్త్డే బేబీ వాళ్ళ ఫాదర్ మదర్ గ్రాండ్ పేరెంట్స్ ఉంటారు కదా, అందరు కలిసి అయితే ఫోటోషూట్ చేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళని కొన్ని అయితే వీడియోస్ అయితే షూట్ చేశారు. నాకైతే ఈ వ్యూ చాలా బాగా నచ్చింది. చిన్నపిల్లలకి ఏంటంటే కొన్ని కొన్ని చిన్నప్పుడు చేసినటువంటి మెమొరీస్ తర్వాత చూసుకుంటే బాగా అనిపిస్తుంది కదా. కానీ ఆ టైంలో పిల్లలు మనకు కొంచెం కోఆపరేట్ చేయరు. ఎందుకంటే ఫస్ట్ మా ఫస్ట్ బర్త్డేనే కదా, మనం వేసేటువంటి ఆ యొక్క హెవీ డ్రెస్ కావచ్చు, మన చుట్టుపక్కల ఉన్నటువంటి మంది క్రౌడ్ ఎక్కువగా చూసే కూడా పిల్లలు కొంచెం చిరాకు చేస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు కదా. నాకైతే అదే అనిపించింది. అఖిల్ కూడా మేము ఫస్ట్ బర్త్డేని అయితే చేయలేదన్నమాట, సెకండ్ బర్త్డే చేసాము. సెకండ్ బర్త్డే చేసేసరికి కొంచెం వాళ్ళు కొంచెం ఏజ్ కొంచెం పెరుగుతూ ఉంటుంది కాబట్టి కొంచెం కూల్గా ఉంటారు. పాప పాప మధ్యలో మధ్యలో ఏడుస్తూ ఉంది, పాపం అనిపించింది. అంటే మనము పిల్లలకి హెవీ డ్రెస్ వేస్తే చూడడానికి మంచిగా కనిపిస్తారు, ఫొటోస్లో బాగా వస్తుంది మనం ఫీల్ అవుతాం. వాళ్ళకేమో అది కొంచెం సఫికేషన్గా ఉంటుంది కదా, కుచ్చుకుపోయినట్టుగా ఉంటుంది. మళ్ళీ దట్టు అలాంటి హెవీ డ్రెస్సెస్ కుచ్చుకుపోయినట్టు మనం రోజు వేసేవేమో పిల్లలకి కాటన్ డ్రెస్సెస్ వేస్తూ ఉంటాం కదా. అదే పాప పాప ఏడుస్తూ ఉంది ఎత్తుకోమని. కానీ ఆ యొక్క మెమొరీ మళ్ళీ తిరిగి రాదు కదా ఆ ఏజ్లో తీసేటువంటి ఫోటోషూట్. ఇంకా పాపం అటు ఇటు మధ్యలో మధ్యలో ఎత్తుకుంటూ మధ్యలో మధ్యలో కాసేపు తను ఏడవకుండా చూస్తూ మొత్తానికైతే ఆ యొక్క ఎంట్రీ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. పాప తనతో పాటు వాళ్ళ మా అమ్మ నాన్న, నానమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్య, పిన్నిలు బాబాయిలు అందరైతే అలా ఎంట్రీలో మంచిగా ఆ యొక్క కార్లోనైతే పాపని తీసుకొని ఆ పక్కన ఉన్నటువంటి ఆ యొక్క షూట్స్ అంటారా వాటిని ఏమంటారో, ఆ యొక్క మనకి ఆ లైటింగ్స్ వస్తాయి చూడండి, ఆ స్నో వస్తుంది. తర్వాత దాంతోపాటు ఇక్కడ మనకి వైట్ స్నో లాగా వస్తుంది కదా, కార్బన్ డైఆక్సైడ్ది, డ్రై ఐస్ది. ఆ స్నోలో ఆ ఫోటో షూట్ అయితే సూపర్గా అనిపిస్తుంది. నాకు యాక్చువల్గా ఇంతకుముందు అనేది ఆ యొక్క స్నో ఎలా వస్తుందని ఎప్పుడు చూడలేదు, ఈరోజే ఫస్ట్ టైం అనమాట. నేను ఎప్పుడు ఏమనుకున్నాను, ఏదైనా బౌల్లో డ్రై ఐస్ వేసి దానిపై నుండి ఎస్ మనకి ఎస్టోన్ వేస్తారనమాట. వేస్తే ఈ స్నో వస్తుంది, అందుకే వస్తుంది మనకు. కానీ దానికోసం ఒక మిషన్ ఉంటుందని నేను ఎప్పుడు చూడలే అనమాట. ఆ యొక్క మిషన్ ద్వారా మనం వేస్తూ ఉంటారనమాట. దాంట్లో ఇలా వస్తూ ఉంటే మనకి ఏంటంటే మేఘాలలో ఇలా వస్తున్న ఫీలింగ్ మంచిగా అనిపిస్తుంది. ఇదిగో చూడండి ఈ యొక్క క్రాకర్స్ అనమాట. ఆ యొక్క క్రాకర్స్ ద్వారా తనకైతే welcome అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఏంటంటే ఆ యొక్క కారు కూడా మనకి ఎలక్ట్రికల్ది కదా, ఒకరు మనకి రిమోట్ ద్వారా కంట్రోల్ చేస్తూ ఉంటే ఆ వెహికల్ తన ముందుకు వస్తూ ఉంటుంది. నిజం తెలుసా, మనము పెద్దగా అయ్యాక వీటిని చూసుకొని అమ్మ నాన్నగా మనం చూస్తూ మస్తు మురిసిపోతూ ఉంటాము. తర్వాత ఎంత చేసినా ఆ చిన్నప్పుడు చేసినటువంటి ఆ బుజ్జి బుజ్జి మాటలు, ఆ బుజ్జి బుజ్జి ఆటలు మంచిగా అనిపిస్తాయి పిల్లలకి. తర్వాత ఇంకా తన ఎంట్రీ అయిపోయింది. తర్వాత స్టేజ్ పైకి వచ్చేసిన తర్వాత ఇప్పుడైతే మనకి కేక్ కటింగ్ టైం అయితే వచ్చేసింది. ఇంకా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, కొంచెం పెద్ద పిల్లలు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆ యొక్క స్టేజ్ పైకి వెళ్ళి పాపకి బర్త్డే విషెస్ చెప్తూ ఆ యొక్క క్రాకర్స్ మధ్యలో అయితే కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూపిస్తారు తెలుసా పిల్లలు, ఇంకా ఆ యొక్క క్రాకర్స్ పిల్లలందరూ హ్యాపీ బర్త్డే టు you అని చెప్తా ఉంటారు కదా, ఆ యొక్క సౌండ్కి పిల్లలు ఇంకా ఏడుస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ పాప కూడా అదే చేస్తుంది అనమాట. ఆ సౌండ్కి పాపం కొంచెం బెదిరిపోయినట్టు అయిపోతుంది. అప్పటిదాకా ఒకప్పుడు అంటే మనము ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి మాట్లాడు ఆడు అవన్నీ ఉండేవి. ఈ రోజుల్లో అవన్నీ మిస్ అయిపోయాం కదా. ఎప్పుడో ఒకసారి అమాస పున్నానికి ఫంక్షన్కి పోతే ఓ ఇద్దరు ముగ్గురు కనిపిస్తారు, అంతకుమించి మంది కనిపించరు. పిల్లలకి ఏంటంటే ఎక్కువ మందిని ఒకేసారి చూస్తారు కూడా బాగా చిరాకు చేస్తారు, ఎవరి పిల్లలైనా అట్లే చేస్తారు.
తర్వాత అక్కడైతే కేక్ కటింగ్ అయిపోయింది. అయితే నేను అక్కడ వంటలు ఏం చేసినా ఒకసారి వంటల దగ్గరికి వెళ్ళేసి చూద్దామని వీడియోస్ అయితే షూట్ చేశాను. అయితే అక్కడైతే మనకి మటన్ బిర్యానీ, చికెన్ కర్రీ, ఒకటి రెడ్ చికెన్, ఒకటి గ్రీన్ చికెన్ చేశారు. హలీం ఇక్కడ స్పెషల్. తర్వాత వచ్చేసి పన్నీర్ కర్రీ ఏమో చేసినట్టున్నారు వెజ్లో. ఇదిగోండి హలీం చూసారా? నాకు అక్కడ కుక్ చేసేటప్పుడు చూస్తే నాకు అర్థం కాలేదు, వాళ్ళని అడిగాను, భయ్య ఇదేంటి అంటే హలీం అని చెప్పారనమాట. ముఖ్యంగా ఈ యొక్క వంటలు, ఈ యొక్క హలీం కావచ్చు, తర్వాత బిర్యానీలు, తర్వాత కద్దుకా కీరు, బ్రెడ్ హల్వా, ఇలాంటి రెసిపీస్ ముస్లిమ్స్ చేసేటువంటి రెసిపీస్ అయితే సూపర్గా ఉంటాయి. నాకైతే ఎప్పుడు అదే అనిపిస్తుంది. నాకు ఈరోజు తింటా ఉంటే నాకు అఖిల్ ధోతి ఫంక్షన్ రోజు చేసిన వంటలు గుర్తొచ్చాయి. కానీ మన ఇంట్లో ఫంక్షన్ మనం అస్సలు ఎంజాయ్ చేయమని ఆ రోజైతే డిసైడ్ అయిపోయాను. మనం వేరే వాళ్ళ ఫంక్షన్ పోతే ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం, కానీ ఫంక్షన్ వాళ్ళు అస్సలు ఎంజాయ్ చేయలేరు. ఆ ఫ్యామ్ ఆ ఫంక్షన్ సంబంధించిన అమ్మా నాన్న కావచ్చు, ఆ ఫంక్షన్ చేసుకునే పిల్లలు కావచ్చు. ఆ రోజు అఖిల్ ఫంక్షన్ రోజు కూడా అదే అయిందనమాట. అదే మాట్లాడుకుంటున్నాం మేము. తినడం అయిపోయిన తర్వాత ఐస్ క్రీమ్ తింటూ కూర్చుంటప్పుడు అదే అనుకున్నాం, పాపం చిన్నోడి ఫంక్షన్ రోజు అయితే మనం ఎవరు మేము ఎంజాయ్ చేయలేం కదా అంటే, అయితే ఇప్పుడు బర్త్డే జరుగుతున్నటువంటి పాప వాళ్ళ పెద్ద మంది అనమాట, అక్క నువ్వు ఎంజాయ్ చేయలేవు కానీ మేము అందరం ఎంజాయ్ చేసాము అక్క అని. ఎవరి ఫంక్షన్ వాళ్ళు ఏం ఎంజాయ్ చేయరు అక్క, వేరే వాళ్ళు అందరూ ఎంజాయ్ చేస్తారు, ఆ రోజు మేము అందరం ఎంజాయ్ చేసాము అని చెప్తుంది అనమాట. నిజమే కదా అనిపించింది. ఇదిగోండి అందరం అయితే హలీము, మటన్ బిర్యానీ, తర్వాత ఆ యొక్క రెడ్ చికెన్, గ్రీన్ చికెన్ అయితే మంచిగా హ్యాపీగానైతే ఎంజాయ్ చేస్తున్నాము. దాంతోపాటు నాన్స్. ఆ యొక్క నాకు ఫస్ట్ రోల్ చేసింది ఏంటో అనుకున్నాను, తర్వాత గుర్తుకొచ్చింది ఏంటంటే వాళ్ళు నాన్స్ అన్నీ చేసేసి కట్ చేసి ఆ యొక్క అల్యూమినియం ఫైల్స్లో అయితే రోల్ చేసి పెట్టారు అనమాట. ఎందుకంటే మనం తినేటప్పటికి మళ్ళీ వేడి వేడిగా సర్వ్ చేయాలి కదా, అందుకోసమని. ఇంకా అందరిదైతే లంచ్ అయిపోయింది. లంచ్ అయిపోయిన తర్వాత మేమైతే కూర్చొని కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నాం. మళ్ళీ ఫంక్షన్కి వెళ్ళామంటే మళ్ళీ ఇంకెప్పటికో ఫంక్షన్ వరకు అందరం కజిన్స్ అయితే కలవం కదా, మళ్ళీ ఎప్పటికో కలిసేది, ఓ సంవత్సరానికి కలవచ్చు, ఆరు నెలలకు కలవచ్చు. కాసేపట్లో ముచ్చట పెట్టుకున్నాము. తర్వాత మా చెల్లి వాళ్ళ పిల్లలు అనమాట, నేను ఐస్ క్రీమ్ తెచ్చుకుంటే పెద్దమ్మ నాకు ఐస్ క్రీమ్ అని వచ్చారు. ఎందుకంటే వాళ్ళ మమ్మీ ఏదనమాట, అది కామన్ కదా, ఎవరి మమ్మీ వాళ్ళకి అన్హెల్దీ ఫుడ్ అయితే వద్దు వద్దు అంటాము. పెద్దమ్మ నాకు అన్నారు, సర్లే అనేసి ఇద్దరు పిల్లలకి తినిపిస్తూ ఉన్నాం అనమాట. అయితే మా చిన్నోని వీడియో షూట్ చేయమంటే వీడియో షూట్ చేసాం. తర్వాత ఇంకా మేమైతే ఐస్ క్రీమ్ తినడం అయిపోయింది. ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇదిగో తనే మా సిస్టరు. ఇదిగోండి ఐస్ క్రీమ్స్ తినేసి, ఇదిగోండి పెద్దానికి పెడుతుంటే చిన్నది నువ్వు అక్కకే పెద్ద పెడుతున్నావు, నాకేమో చిన్న పెడుతున్నావు, నాన్న నీకు కూడా పెడతాను అనేసి ఇక ఐస్ క్రీమ్ తినేసి, ఇంకా అందరం ఒకటే ఊరైనా సిటీలో ఏంటంటే ఎవరి పనుల ఒత్తిళ్ళు వాళ్ళకుంటాయి, ఎవరి పిల్లల ఎడ్యుకేషన్స్ వాళ్ళకుంటాయి. ఎప్పుడు ఇలాంటి ఫంక్షన్స్ తప్ప మనము అసలు ఊర్లో ఉన్న వాళ్ళు బెటర్ ఏమో అనిపిస్తుంది. పక్క ఊరన్నా కానీ ఈజీగా వెళ్ళొచ్చు. చెల్లె వాళ్ళ పిల్లలు ఇద్దరు కూడా డ్యాన్స్ చేస్తూ ఉన్నారు అనమాట. కొన్ని క్లిప్పింగ్స్ అయితే షూట్ చేశాను. ఎందుకంటే పిల్లలు ఈ ఏజ్లో మంచిగా అనిపిస్తుంది, కాస్త పెద్దగా అయ్యాక ఇంత ఎంజాయ్ చేయలేరు అనిపిస్తుంది. ఎందుకంటే అప్పటికి వాళ్ళ చదువులు వాళ్ళ స్ట్రెస్లు వాళ్ళకే ఉంటాయి. ఈ ఏజే జీవితంలో మనం మర్చిపోయినటువంటి టైం ఏమో అనిపిస్తుంది. అందుకని సాంగ్ రాగానే సాంగ్ తగ్గట్టుగా అది వేస్తూ ఉంది డ్యాన్స్ చిన్న పాప. తర్వాత పెద్ద పాప అటు సైడ్కి వేస్తూ ఉంది. ఇదిగోండి మేమైతే వీడియో షూట్ చేసుకుంటా ఉన్నాము. తర్వాత ఇంక ఇంటికైతే వచ్చాము. వచ్చేటప్పుడు దారిలో రోడ్ పైన మనకు ఫ్రూట్స్ అయితే ఈ మధ్య చాలా వరకు మెయిన్ రోడ్స్ పైన అమ్ముతూ ఉన్నారు కదా, ట్రక్స్ పెట్టేసుకొని అక్కడే తీసుకొచ్చామన్నమాట ఫ్రూట్స్. ఇదిగోండి ఎంత బాగున్నాయి తెలుసా పైనాపిల్స్ అయితే చాలా బాగున్నాయి, పెద్ద పెద్దగా బాగున్నాయి, స్మెల్ కూడా సూపర్గా ఉన్నాయి. కానీ ఇది కట్ చేశాక నేను ఇప్పటివరకు ఎప్పుడు సీడ్స్ రాలేవు, ఈసారి ఎందుకో సీడ్స్ వచ్చాయి, అవి ముద్రిపోయి వచ్చాయి ఏంటో అర్థం కాలేక స్వీట్ బాగానే ఉంది. తర్వాత జామకాయలు తీసుకుందామని చూసా, జామకాయలు ఫ్రెష్గా లేకుండే అందుకనే తీసుకోలేదు. తర్వాత అల్ల నేరేడు కూడా తీసుకొచ్చాను, అల్ల నేరేడు కూడా సూపర్గా ఉంది. వన్ ట్వంటీ ఆర్ వన్ థర్టీకి కేజీ ఏమో ఇచ్చారు, బాగున్నాయి. ఏంటంటే అవి మనకి అన్సీజనబుల్ ఫ్రూట్స్, ఎప్పుడో ఒకసారి వస్తాయి, ఆరోగ్యం చాలా మంచి. దట్టు మా హస్బెండ్కి చాలా ఇష్టం అనమాట అల్ల నేరేడు. తను ఇష్టంగా తినేటువంటి పండు ఏదైనా ఉంది, తను ఇష్టంగా తినేటువంటి ఫుడ్ ఏదైనా ఉందంటే నాన్ వెజ్ తర్వాత ఈ యొక్క అల్ల నేరేడు అనమాట. అందుకే నాకు అల్ల నేరేడు ఎక్కడ కనిపించినా ఫస్ట్ అయితే అది ఎంత కాస్ట్ అయినా సరే తీసుకొస్తాను. నేను మా చిన్న తినకున్నా సరే నువ్వు తినవా, మేము అన్నీ తింటాం, నువ్వు ఒక్కడే తింటావు కదా తినేసి అని చెప్తాము. అల్ల నేరేడు చాలా బాగుంది. ఈసారి ఎందుకు మనకి కొంచెం ప్రైస్ తక్కువ ఉన్నట్టు అనిపించింది. స్టార్టింగ్లో అయితే సిక్స్టీ కే సిక్స్టీ ఎయిటీ వరకు కూడా పావు కేజీ తీసుకొచ్చాను సమ్మర్ టైంలో. తర్వాత తర్వాత ఈ మధ్య మళ్ళీ బాగానే వచ్చాయి. మనకి ఎంత వన్ ఫిఫ్టీ రూపీస్కి కేజీ అట్లా ఇచ్చారు. అంతకుముందు seventy K G eight sorry seventy ఎయిటీకి పావు కేజీ ఇచ్చిన వాళ్ళు తర్వాత తర్వాత వన్ ఫిఫ్టీకి కేజీ వరకు కూడా వచ్చాయి. బాగున్నాయి సైజు, టేస్ట్ కూడా బాగున్నాయి. దట్టు సిటీలో మనకు కావాలన్నప్పుడు దొరుకుతున్నాయి, బయటికి వెళ్ళినప్పుడల్లా తీసుకొచ్చాను. డ్రాగన్స్ కూడా బాగానే దొరికాయి. ఇంకా డ్రాగన్స్ కూడా సీజన్ అయిపోయినట్టుంది, ఇంకా మార్కెట్లో దొరకట్లేవు. మనం ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఫంక్షన్కి వెళ్ళి రాగానే చూసే పని ఏంది చెప్పని ఆడోళ్ళము, రిటర్న్ గిఫ్ట్స్. రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇచ్చారు, దాంట్లో ఏముంది అని చూస్తాం కదా. కానీ ఈ మధ్య చాలా వరకు రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చే విషయంలో చాలామంది మారిపోయారు కదా. ఒకప్పుడు రిటర్న్ గిఫ్ట్ అంటే ప్లాస్టిక్ ఐటమ్స్ ఇచ్చేవాళ్ళు, చాలా వరకు ప్లాస్టిక్ అయితే అవాయిడ్ చేశారు. దీంతో ఒక మంచి పని అనిపించింది. ప్లాస్టిక్ ప్లేస్లో స్టీల్ ఇచ్చేవాళ్ళు, తర్వాత ఆ స్టీల్ కూడా తగ్గించేసి తర్వాత ఏంటి అయితే ఇత్తడికి సంబంధించినవి లేదంటే గ్లాస్ రిలేటెడ్ ఇస్తున్నారనమాట. ఇవైతే మనకి మంచిగా కొంచెం జాగ్రత్తగా వాడుకుంటే బాగుంటాయి. క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇది చూడగానే బా బాగుంది, ఇలాంటిది ఇంకొకటి కొనుక్కొచ్చుకుంటే మంచిగా ఉప్పు కారంకి పెట్టుకోవచ్చు కదా అనిపించింది. కానీ క్యాప్ కొంచెం తీయడానికి కష్టమవుతుంది అనిపించేసి నేను దాంట్లో ఏం చేశానంటే, మన దగ్గర ఇప్పుడు మామిడికాయలు అన్ సీజన్లో కావాలప్పుడు దొరకవు కదా, ఆ రోజు మామిడికాయలు కూడా కొనుక్కొచ్చాను అనమాట. మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉప్పు పసుపు వేసేసి కలిపేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మనకి కావాలనుకున్నప్పుడు మనకి ఎంత కావాలో అంత తీసుకుని కర్రీలలో వేసుకోవచ్చు, పప్పుచారులో వేసుకోవచ్చు. అలా పెట్టుకోవడం కోసం స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇలా ఒక ఐటెం ఎవరికైనా ఇచ్చామనుకోండి, ఆ ఐటెం ఉన్నన్ని రోజులు ఓకే వీళ్ళు ఇచ్చారు, వాళ్ళ పాప బర్త్డే ఫంక్షన్కి ఇచ్చారని గుర్తుకుంటుంది కదా, అలా అన్నమాట.